ముంతాజ్ హోటల్ నిర్మాణానికి గత ప్రభుత్వం అనుమతులు ఇచ్చిందన్నట్టుగా చంద్రబాబు అబద్దాలు చెప్పారని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. ఈ విషయమై ఆయన మాట్లాడారు. అనుమతులు ఇచ్చింది చంద్రబాబు హయాంలోనే అని పేర్కొన్నారు. ఎంతో మంది సాధువులు నిరసన వ్యక్తం చేశాక భయపడి మీరిచ్చిన ముంతాజ్ హోటల్ నిర్మాణ అనుమతిని రద్దు చేశారని విమర్శించారు.
ఉన్నటువంటి అలిపిరిలో ముంతాజ్ హోటల్ అనుమతిని మేము రద్దు చేస్తున్నామని ప్రకటన చేసినారు. దాన్ని మేము కూడా స్వాగతిస్తున్నాం. స్వామి, ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా, గత రెండు నెలలుగా కాషాయాంబరదారులైనటువంటి సాధు పుంగవులు దాదాపు రెండు వందల మందికి పైగా రోజు అనేక మార్లు ప్రకటనలు, పత్రికా సమావేశాలు, ఆ టిటిడి ఆలయ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ముందర ధర్నాలు, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆలయం ముందరనే నిరసనలు ఎందుకు చేసినారు? మీరన్నారు మేమిచ్చిన పర్మిషను అని, మేమిచ్చిన పర్మిషన్ను రద్దు చేసి చేశాము అని మీరు చెప్తున్నారు. అయ్యా, మరి మీ మీద ఎందుకు వీళ్ళు ధర్నాలు చేసినారు? మీరెందుకు వాళ్ళని మెడబెట్టి గెంటేసినారు? వాళ్ళ కాళ్ళు పట్టుకొని దా అందరూ కూడా పూజించేటువంటి పూజనీయులైనటువంటి సాధువుల్ని కొండ మీద నుంచి మెడబెట్టి గెంటేసినారు ఎందుకు స్వామి చంద్రబాబు గారు? వాళ్ళ దెబ్బకు జడిసి భయపడి ఇంకా ఏం ప్రమాదం వస్తుందో అనని మీరే తుడా అనుమతులు ఇచ్చినారు. ఆ అక్కడ ఉన్నటువంటి ఆ హోటల్ అనుమ నిర్మాణానికి మీరు అనుమతులు ఇచ్చినారు. ఇబ్బందులన్నీ తొలగిపోయాయి అని మిమ్మల్ని మోసేటువంటి బోహీలైనటువంటి పత్రికలు, ప్రసార మాధ్యమాలు డంకా బగ బజాయించి మరీ రాసినాయి, చూపించినాయి. సాధువుల దెబ్బకి భయపడిపోయి ఆ అనుమతులన్నీ కూడా రద్దు చేసినాము అనేది అదేదో ఆ పాపం మా మీద నెట్టడానికి ప్రయత్నం చేసినారు. అలాగే అక్కడ ఉన్నటువంటి దేవలోక్ అనేది కూడా మేమే అనుమతి ఇచ్చినట్టుగా మాట్లాడినారు. చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మీకు అనుకూలంగా ఉండేటువంటి ఆ దేవల యొక్క అనేటువంటి యాజమాన్యానికి మీరు ఇచ్చినారు అనుమతులు, మేము కాదు, ఛాలెంజ్ చేస్తున్నాం. దీని మీద ఎంత దూరమైనా కూడా మేము ప్రమాణం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు తప్పులు చేసి ఆ తప్పుల్ని మీరు సవరించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఆ తప్పులన్నింటినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, మా పాలన మీద రుద్ది మా మీద ఏం మాట్లాడినా కూడా అది ప్రజలు నమ్మేస్తారులే అన్నటువంటి గొప్ప విశ్వాసం మీకున్నట్టుగా ఉంది. ఆ భ్రమలు మొదట తొలగించుకోండి. గతంలో మీరు నెయ్యి విషయంలో ఇలాగే చేశారు. కొండ మీద ఏ చిన్న సంఘటన జరిగినా దాన్ని భూతద్దంలో చూపుతున్నారు. ఈ రోజున మీరిచ్చినటువంటి అనుమతుల్ని రద్దు చేసి ఇక వాటిలో అవకాశమే లేదు, శాకాహారం పెట్టుకుంటామన్నా కూడా లేదు, మీరు ఆ పక్క రోడ్డు కవతల పెట్టుకోండి అవసరమైతే అని నేను అనుమతుల్ని రద్దు చేస్తాను అని చెప్పేటువంటి ప్రకటన వెనుక హిందూ ధర్మానికి మీరు చేసినటువంటి మోసానికి మొత్తం కాషాయాంబరదారులంతా కూడా కమండలాలతో పాటు కథన రంగానికి వాళ్ళు వచ్చిన కారణంగా ఆ పోరాటానికి, ఉద్యమానికి భయపడి విరమించుకున్నారు తప్ప మరొకటి లేదు.